Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Yeah causes ఏంటి మ్యామ్ ఇంత భయంకరంగా పెరగడానికి?
ఇంత భయంకరంగా పెరగటానికి కేవలం మనిషి, మానవుడు ఆయనకున్న అతి ఆశే దీనికి కాజ్. ఎందుకు అంటే బేసిక్లీ కొంత అజ్ఞానం ఉంది ఇందులో, తెలియనితనం కొంత ఉంది, ఇంకో కొంత ఏంటంటే అతి ఆశ. చాలా మంది డయాబెటీస్ వచ్చింది అంటే of course fifty percent genes ఉంటాయమ్మా వాళ్ళకి, వాళ్ళ పేరెంట్స్కి ఉంటే వాళ్ళకి వచ్చింది.
హా.
పేరెంట్స్కి ఉన్నది వీళ్ళకి ఎందుకు వచ్చింది? అసలు జీన్ ఇంకా లేనిది కూడా వచ్చింది, పేరెంట్స్కి ఉన్నది వచ్చింది, లేనిది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే earth's evolution, adaptation of earth. ఎర్త్కి మనం అడాప్ట్ అవ్వాలి. వెనకెప్పుడు మనం చాలా కష్టజీవులం, ఎంతో కష్టపడితే కొన్ని పనులు అయ్యాయి.
హ్మ్.
ఇప్పుడు వెనక బట్టలు ఉతకాలంటే పెద్ద ప్రాసెస్ అది. ఇప్పుడు బట్టలు ఉతకాలంటే అన్ని బట్టలు తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేయచ్చు, అది డ్రై అయిపోయినాక తీసి మనం మడత పెట్టి పెట్టేసుకోవచ్చు. సో వెనక ఒక ఇడ్లీ పిండి రుబ్బాలంటే పెద్ద ప్రాసెస్ అది. ఇప్పుడు ఇడ్లీ పిండి ఒక నిమిషంలో రుబ్బొచ్చు. అంటే లైఫ్ స్టైల్ ఎంత మారిపోయిందో చూడండి. వెనక సినిమాకి వెళ్ళాలంటే బోల్డెన్ మెట్లు నడిచి ఎక్కి ఎక్కడికో వెళ్ళి అలా వెళ్ళాలి. సినిమాకి వెళ్ళాలంటే కొందరు బస్సులో వెళ్ళాలి, కొందరు. ఇప్పుడు సినిమా చూడాలంటే నెట్ఫ్లిక్స్, అసలు కదలక్కర్లా, జస్ట్ ఇట్లా ఆన్ చేసి ఎయిర్ ప్లే చేసుకుంటే టీవీలో వచ్చేస్తుంది. అవునా కదా చెప్పండి. సో దేనికి కష్టపడకుండా మనం అన్నీ అయిపోతున్నాయి. So it's a developmental world. ఇలా కష్టపడకుండా అన్నీ అయ్యే రోజుల్లో వెనక ఇంత కుప్ప రైస్ తింటే మనం ఇప్పుడు ఇంత రైస్ తిన్నా సరిపో, ఎక్కువైపోవాలి.
అవును.
కానీ అది గ్రహిస్తున్నారా అందరూ? గ్రహించట్లా. సో ఇప్పటికి ఇంకా ప్రాసెస్ ఫుడ్ ఇంకా పెంచేసుకున్నాం. ఈ వెనకలేని ప్రాసెస్ ఫుడ్ ఇంకా ఎక్కువగా పెంచుకోవటం, వెనకలేని క్వాంటిటీని ఇంకా ఎక్కువ పెంచుకోవటం, వెనకలేని చాయిసెస్ని ఇంకా ఎక్కువ పెంచుకోవటం, వెనకలేని అవైలబిలిటీని ఇంకా స్విగ్గీ జొమాటో ద్వారా ఇంకా పెంచుకోవటం, ప్లస్ వెనక ఉన్నంత కష్టజీవి కష్ట జీవితాలని ఇంకా సులువుగా చాలా ఈజీగా అండ్ స్విఫ్ట్గా చేసుకోవటం, రెండు కలిపి కాంట్రాస్ట్ అయ్యేసరికి ఏమైందంటే two percent prevalence of diabetes seventy వన్లో ఉన్నది ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఇప్పుడు ఇవాళ రోజున ఫిఫ్టీ ఇయర్స్ దాటినాకైంది. ఈ ఫిఫ్టీ ఇయర్స్లో నేను పుట్టాక, నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉన్న మార్పు ఇంత పెద్ద మార్పు తీసుకొచ్చిందా మన మానవాళికి అనిపిస్తుంది. అంటే దీన్ని ఎవరు పట్టుకోవాలి, ఎవరు అర్థం చేసుకోవాలి? మనుషులే అర్థం చేసుకోవాలి. మనుషులు అర్థం చేసుకుని ఏం చేయాలి? వైట్ రైస్ని ఎట్టి పరిస్థితిలో నేను వండను, నేను పెట్టను, నేను ఎవరికి సర్వ్ చేయను అనుకోవాలి, నేను కొనను అనుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ప్రతి ఒక్కళ్ళు brown rice manufacturing, brown rice మీదకి మాకు చూపుతారు. ఎవరు ఏ మిల్లు కూడా వైట్ రైస్ ప్రాసెస్ చేయదు. ఇడ్లీ రవ్వ కొంట మానేశారనుకోండి, ఓన్లీ జొన్న రవ్వ కొన్నారనుకోండి, అప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తాయి? జొన్నలే పండిస్తాయి, అవునా కదా?
ఎస్.
పెసరట్టే తింటున్నాం అనుకోండి, పెసరట్టు కూడా పొట్టుతో సహా రుబ్బుకోవాలి, అది పొట్టుతో సహా. సో అప్పుడు మనకేమవుతుంది? తక్కువ పెసలతోనే ఎక్కువ అట్లు అవుతాయి, మనకు కూడా ఒబిసిటీ తగ్గుతుంది. ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్స్ కొంట మానేస్తే రిఫైన్డ్ ఆయిల్ ఉత్పత్తి మానేస్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ మానేస్తారు. మీ స్మోకింగ్ ఎవరు చేయకపోతే సిగరెట్స్ ఎవరు తయారు చేస్తారు అది చెప్పండి? ఎవరు డ్రింక్ చేయకపోతే ఆల్కహాల్ షాప్స్ ఎందుకు వస్తాయి?
అసలు ఎవరు బయటకు వెళ్ళి తింటూ మానేస్తే బయట ఉన్న రెస్టారెంట్స్ అన్ని మూసు కూర్చోవాలి, అందరూ హెల్తీ పీపుల్ అయిపోతాయి.
ఎస్.
సో మనుషుల్లో మార్పు రావాలి. ఇది అందరికి తెలియని ఎవరికీ లేదు. నేను ఇందాక చెప్పినట్టుగా ఇందాక బర్డ్ పిచ్చుక ఏనుగు ఎగ్జాంపుల్ నేను అందుకే తీసుకున్నాను. ఇది ప్రతి మానవుడికి, చిత్తశుద్ధి ఉన్న ప్రతి మానవుడికి ఆ లోపలికి తిరిగి చూస్తే మన అందరికీ తెలుసు మనం ఏం చేయాలి, మనం ఎన్నింటికి లేవాలి. సెవెన్ లోపు ఎంత టైం ముందు లేస్తే అంత టైం సరిపోతుంది మనకి. అసలు exercise magical tricks to reverse diabetes ఏంటి, ఒక at least five kilometres walking చేయాలి ఎవ్రీ డే.
అవును. ఎస్.
మళ్ళీ కొంత ప్రాణాయామం చేయాలి, ఎందుకంటే ప్రాణాయామకి కొన్ని హీలింగ్ టెక్నిక్స్ ఉంటాయి. ప్రాణాయామంతో మన మైండ్ సెట్ క్లారిటీ ఉంటుంది, మనం హాయిగా నిద్రపోవచ్చు, మన ఆలోచన విధానం తగ్గుతుంది, మన సంకల్పాలు ఆలోచనలు తగ్గుతాయి, దాంతో మనకు కొంత ప్రశాంతత వస్తుంది. మన హృదయంలోంచి ఉన్న కొంత ఉల్లాసంతో మన బాడీ కూడా హీల్ అవుతుంది, దాంతోపాటు ప్యాంక్రియాస్ హీల్ అవుతుంది. సో ఇవన్నీ ప్రాణాయామం చేయమని చెప్తాం. ప్రాణాయామం చేయాలి, ఫైవ్ కిలోమీటర్స్ వాకింగ్ చేయాలి, యోగా చేయాలి, ఎందుకంటే స్ట్రెచ్ చేయాలి బాడీని. యోగాలో కూడా హై క్వాలిటీ యోగా చేయాలి. చక్కగా సూర్య నమస్కారాలు, చక్రాసనం, వజ్రాసనం, భుజంగాసనం, or pushups or weights or some gym activity లాంటిది, or any other martial arts లాంటిది, or any good sports or dance చేయొచ్చు. సో మనకి ఇష్టమైనది ఏదో ఒక యాక్టివిటీ మనం దాన్ని చేసుకుని అది చేసుకోవాలి.
కంపల్సరీ లైఫ్లో బాగా.
అది ఎంతమందికి టైం ఉంటుంది? అందరూ కూడా నేను చూస్తున్నాను ఎక్కువ రకం ఎక్కువ పాపులేషన్ సిటీస్లో సెవెన్ తర్వాతే లేస్తారు, ఫుల్ సన్ రైజ్ అయినాకే లేస్తారు.
అవును.
ఈ లోపు లేచే వాళ్ళు ఎవరంటే చాలా ఎర్లీగా వెళ్ళేవాళ్ళు, అంటే టీచర్స్ కానీ డాక్టర్స్ కానీ are you know కొన్ని కొన్ని జాబ్స్లో ఎయిట్కి రిపోర్టింగ్ చేసే ఉంటే దాని గురించి వెళ్తున్నారు.
అవును.
కానీ చాలా జాబ్స్ టెన్కి లెవెన్కి రిపోర్టింగ్ ఉంటాయి.
అవును.
టెన్కి లెవెన్కి రిపోర్టింగ్ ఉన్నప్పుడు వాళ్ళు చాలా లేట్గా లేచి లేట్గా ఎండ్ అయ్యే జాబ్స్ అయ్యి, సో లేట్గా ఎండ్ అవుతాయి, around eight evening eight or నైన్కి క్లోజింగ్ అవుతుంది. సో వాళ్ళకి ఎప్పుడు టైం ఉంటుంది? సో ఇతర దేశాలలో చాలా చోట్ల eight o'clock, nine o'clock, ten ఓ క్లాక్కి కూడా బయట రన్నింగ్ చేస్తూ కనపడతారు మనకి. చాలా స్నోలో ఎంతో చలిగా ఉన్నప్పుడు స్పైక్ షూస్ వేసుకుని మరీ రన్నింగ్ చేస్తారు. మన దేశాలలో మొదటి నుంచి కూడా ఎక్సర్సైజ్ని ఎక్సర్సైజ్గా చేయటం అనేది తక్కువే. ఎందుకంటే మనం బట్టలు ఉతకటానికో, ఇల్లు ఊడవటానికో, లేకపోతే ఇల్లు తుడవటానికో, లేకపోతే ఆ పప్పు రుబ్బటానికో ఎక్సర్సైజ్ అయిపోయింది మనది. లైఫ్ స్టైల్లోనే మనకి ఎక్సర్సైజ్ ఇన్కాపరేట్ అయి ఉన్న genetic predisposition or way of living అనుకోవచ్చు.
అవును. దానికోసం yes. అవును.
సడన్గా లివింగ్ స్టైల్ మారింది. సో మారినప్పుడు ఏమైందంటే మనకి ఎక్సర్సైజ్ అనేది ప్రత్యేకంగా ఒక టైం కేటాయించుకుని చేసే పరిస్థితి వచ్చింది. సో దానికి మనకు అలవాటు లేదు. చాలా దేశాలలో వాళ్ళు ఆల్రెడీ మనకంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ముందు డెవలప్డ్ దేశాలు అవి. సో మా ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ అంటే వాళ్ళకి మిక్సీలు, వాషింగ్ మిషన్లు మనకి మనకి ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి వస్తే వాళ్ళకి ఇవి టూ హండ్రెడ్ ఇయర్స్ నుంచి మిక్సీలు, వాషింగ్ మిషన్స్ ఉన్నాయి. మనకి ఎలక్ట్రిసిటీ అబౌట్ సెవెంటీ ఇయర్స్ నుంచి వస్తే వాళ్ళకి ఎలక్ట్రిసిటీ టూ సెవెంటీ ఇయర్స్ నుంచి ఉంది. సో వాళ్ళకి అలవాటు అయిపోయింది. సో వాళ్ళు ఒక ఎక్సర్సైజ్ని ఒక రొటీన్ చేసుకోవడం వాళ్ళు అలవాటు పడిపోయారు. ఇప్పుడు మనం ఏం చేయాలి కొత్తగా మీరు నువ్వు అన్నట్టుగా అంటే మనం completely reset of the mind చేసుకోవాలి. రీసెట్ అంటే మన లైఫ్ స్టైల్లో ఇన్కాపరేట్ చేద్దామా, ఆర్ మన జాబ్ టైమింగ్ తగ్గిద్దామా? జాబ్ టైమింగ్ తగ్గిస్తే మనకు వచ్చే ఆదాయం పడిపోద్ది. ఆదాయం పడిపోతే మనం పెద్ద పెద్ద ఇళ్ళు, ఈఎంఐలు, ఇంకొక ఇల్లు, ఇంకో కూతురికి ఒక ఇల్లు, కొడుకు ఒక ఇల్లు కొనలేం.
సో మన కోరికలు తగ్గించుకోవాలి, భయం తగ్గించుకోవాలి. రేపు ఎప్పుడో ఫ్యూచర్లో మనకి ఏదో అయిపోతే ఏమవుతుంది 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 మహా అయితే బాడీ ఏమవుతుంది, బాడీ ఇంకా ఇంకా వర్స్ట్ అయిపోతుంది, మనం చచ్చిపోతాం. ఏముంది అందులో? Fear of death, fear of disease. ఇప్పుడు లేని ఫియర్ రేపెందుకు? ఇప్పుడు ఇప్పుడు ఫియర్ అవుదాం, ఇప్పుడు చూపించుకుందాం షుగర్ ఎంత ఉందో, ఇప్పుడు లెగుద్దాం, ఇప్పుడు ఎక్సర్సైజ్ చేద్దాం, ఇప్పుడు తక్కువ తిందాం, ఇప్పుడు సాయంత్రం సలాడ్కి వెజిటబుల్స్ తెచ్చుకుని కోసుకుందాం. Let's live in the now. నౌలో చాలామంది జీవించరు, ఎప్పుడు రేపటి గురించి ఆలోచిస్తారు. సో ఇలాంటి మైండ్ సెట్ మారాలి. సో నేనేమో నాకేమర్థమైందంటే చాలా నాలెడ్జ్ ఉందమ్మా, చాలా స్టడీస్ ఉన్నాయి, చాలా అప్డేట్స్ ఉన్నాయి, బట్ అన్లెస్ వ్యక్తిగతంగా ప్రతి మనిషి వాళ్ళని వాళ్ళే మార్చుకోగలిగే అంత life transformative, inner radical transformative thought వచ్చి ఇచ్చి అసలు నా మీద నాకే సిగ్గేస్తుంది, నేను ఇప్పటికిప్పుడు నుంచుని నా జీవితాన్ని నేను సరి చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే డయాబెటీస్ని సరి చేయగలుగుతారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్లో డయాబెటీస్ రాకుండా చూసుకుంటారు. డయాబెటీస్ ఒక్కటి అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్. డయాబెటీస్తో పాటు ఎన్నో రకాలు వస్తాయి.
అవును.
డయాబెటీస్తో పాటు obesity, high blood pressure, cholesterol, తర్వాత హార్ట్ అటాక్, తర్వాత ఇప్పుడు ఆడపిల్లలకి పీసీఓడి, మళ్ళీ అది కూడా ఫ్యూచర్లో ఎన్నో పీసీఓడి వచ్చిన ప్రతి ఆడపిల్లకి డయాబెటీస్ రావటమే కాకుండా అసలు మెన్సెస్ రావు, పిల్లలు పుట్టరు. ఎంత దురదృష్టమైన పరిస్థితో చూడండి. అంటే మదర్ ఎర్తే రిజెక్ట్ చేస్తుందా ఈ పిల్లల్ని ఫర్టైల్ అవ్వకుండా? ఎందుకంటే మదర్ ఎర్త్ని మనం అసలు డిస్రెస్పెక్ట్ఫుల్గా చూసుకున్నందుకు మనకి ఈ శాపం మళ్ళీ తిరిగి వచ్చిందా అన్నట్టుగా ఒక ఆలోచన వస్తుంది.
హ్మ్. Yes ma'am. Thank you so much ma'am.
Thank you అమ్మా.